హలో అండి, అందరికీ నమస్కారం. Good morning.
ఎంతమంది పిల్లలు? బా
చెప్పాం కదా ఫంక్షన్కి అయితే వచ్చినామని, ఇప్పుడైతే రెడీ అవుతున్నారు. ఇవి రోజు మా బ్యాట్లోకి ఏంటంటే కరెంటు పోయింది, ఇయ్యాలే పోయిందండి కరెంటు.
ఎన్నడూ పోలేదు.
చూడండి ఏ రోజు పోలేదంట.
కాదు, ఫస్ట్ బ్యాడ్ లక్ తర్వాత గుడ్ లక్, ఎందుకంటే బయట బాగా చల్లగా ఉంది.
చల్లగా ఉందా బయట? అబ్బా ఎక్కడయ్యా, వేడిగా ఉంది అప్పుడే ఖమ్మంలో.
అవును చల్లగా ఉంది. చూడండి ఎంత చల్లగా ఉందో. నీడ
నీడ ఎండ కూడా ఉందిగా
అన్నీడ
ఆ పక్కన అగో ఎండ.
అన్నీడ కాదు, చీద అన్న కాదు, నీడ.
మా దీవెన్ బాబు చేసినప్పుడు ఉంది స్నానం కరెంటు. నేను దీవెన చేసి మీ ఇద్దరమే, మన మా ఇద్దరికే చన్నీళ్ళతో చేసిన మంచిగా.
మీ ఇద్దరే. నేను అందుకే ఇంకెందుకో నాకు చల్లారుతానే అన్నా కూడా గబగబా రెండు బకెట్లు దాడికి నాకు గీజరేసి పట్టుకొచ్చింది.
ఒక బాత్రూమ్ అయ్యింది అందులో ఒకటి, ఇంకా ఇంతమంది రెడీ అవ్వాలంటే కొంచెం టైం పడుతుంది కదా.
నాలుగు బాత్రూమ్లు ఉండాలి మినిమం.
నాలుగు బాత్రూమ్లు ఉండాలంట మినిమం.
ఒక అక్కడ ఒక బాత్రూమ్, అక్కడ ఒక బాత్రూమ్, ఇక్కడ ఒక బాత్రూమ్, లోపల ఒక బాత్రూమ్ అయిపోయింది.
అప్పుడు ఈ ఇల్లు నేను పెద్దగా చూడండి,
దాంట్లో అమ్మ చేసి, దీంట్లో అక్క చేసి, దీని దాంట్లో నాన్న చేస్తాను, నేను దాంట్లో నేను చేస్తాను.
తాత నేను
కాదా నువ్వా?
నువ్వు వచ్చినాక చేయండి.
నాన్న చేసిన తర్వాత నువ్వు బో.
నీ తమ్ముడు చేసిన తర్వాత
తాత బాత్రూమ్.
కట్టి మరి నాలుగు బాత్రూమ్.
అక్క గంటసేపు చేసిద్ది రాదు, అమ్మ కూడా గంటసేపు చేసిద్ది రాదు. మేమిద్దరం ఇద్దరం చేస్తాం.
కాదు.
నువ్వు అసలు స్నానమే చేయవుగా.
నేను చేస్తాగా, అది నీకు తెలియదు, నువ్వు అనుకుంటావు.
ఓకే, ఇప్పుడైతే రెడీ అవుతున్నాం, ఇప్పుడు బయలుదేరాలి, స్టార్ట్ అవ్వాలి. ఇంకా మా దీవెనమ్మ జుట్టు కోసం వెయిటింగ్ మేము.
అసలుకే రెడీ అవ్వడానికి కింద పట్టింది అనుకో, వెళ్ళేటప్పుడు ఎలా పట్టిద్దో నైట్ అయిపోయింది. న్యూ ఫ్యాషన్
జుట్టు హెయిర్ డ్రయర్ పెట్టుకుందామంటే కూడా కరెంట్ లేదు.
ఆరి.
ఇప్పుడు ఆ జుట్టు ఎండటం కోసం ఇంత టైం పట్టింది. చిక్కు తీయాలి. ఎందుకు తీయను తమ్ముళ్ళ కటింగ్ చేయించుకో. అసలు స్కూల్కి కూడా ఏముండదు, జడలు ఇలా హాయి టక్కలు వేసి రెడీ వెళ్ళిపోవచ్చు తమ్ముళ్ళలాగా.
నీలాగా నీలాగా నువ్వే అలాగే.
నేను అబ్బాయిని, నేనే అబ్బాయిని.
మరి నేను అమ్మాయిని కదా, మరి నన్ను ఎందుకు చూపించుకుంటున్నావు? అదే నా జుట్టుకే ఫ్యాన్స్ ఉన్నారు, ఇంకా నా జుట్టుని కట్ చేసుకోమంటున్నారు.
అమ్మో, మీ స్కూల్లోనా?
ఉన్న ఫ్యాన్స్ కూడా పోతారు.
కాదు, కట్ చేసుకుంటే కదా, అందుకే కట్ చేసుకోను.
ఫ్యాన్స్ కూడా మాత్రం మాటలు ఎక్కువైనది ఇక నీకు.
మీకు చెప్పారు మాట్లాడినా అంతే.
నేను దేశంలో పోయినప్పుడు చీర కట్టినప్పుడు ఇంత ఉంది.
అక్కడ నుంచి అది ఇంత దాకా వచ్చింది. మళ్ళీ చిన్నప్పట్లో అక్క
ఇక చిన్నప్పుడు ఇటు ఇటు తల వచ్చి
ఒకసారి నిల్చో, నువ్వు చూపించు. నేను
నాకు ఒక గడారం కొనియరు అట్టాడిది.
అన్న వాచ్ పెట్టిండు. అబ్బో రింగ్, అదే చేయని అదే అన్న.
బాబు ఇట్రా ఇరా
చూపించుకోండి అట్లా. నన్ను నిన్ను నాన్న ఇది చిన్న అయిందా లేకపోతే నేనే పెద్ద అయ్యన్నా?
దీవెన్, ఇటు నిలబడు, ఇటు నిలబడు, ఇటురా.
చూడండి, నేను లిటిపుట్లాగా
నువ్వు పెద్దగా అయినావు.
అయితే చెయ్యిరా
చిన్నగా ఏం కథ?
సెకండ్ అటు ఈ తాతకి,
ఇట్లా ఇటు చూడు,
సెకండ్
తాతకు ఉండలేదు.
ఇటు చూడు. అయ్యా మంచిగా చూడంటే
సెకండ్
ఏంది
అటు చూడంటే ఏంటంటే
ఫోటో అట.
ఆగు ఆగా నిలబడ. అయ్యి మంచిగా అవపడాలి.
ఏ ఎన్నో సంవత్సరం ఫోటో అది కటన్ కాడ దిగినాము.
ఫాదరుడా
మమ్మీది తా తాత బాగుండు అప్పుడు. మమ్మీ మూడో దీవెన బాబు లేడు అప్పుడు.
ఏంది?
దేవా పుట్టలే ఇంకప్పుడు.
మరి ఆగు, నేను చూస్తా.
భూమి మీద ఉన్నానా అసలు నేను?
అవును.
పుట్టలేదంటే భూమి మరి ఓవరాక్షన్ అదే ఈ డైలాగులు.
కాదు,
పుట్టకపోతే భూమి మీద ఎట్టుంటావు?
పుట్టకపోతే కాదు, అమ్మ కడుపులో ఉంటావు కదా, అమ్మనే అమ్మ కడుపులో ఉన్నావు కదా,
అమ్మ కడుపులో ఉన్నావు, రెడీ అవుతాను అప్పుడు.
కాదు అమ్మ కడుపులో ఉన్నావు కదా, అప్పుడు అమ్మ నిలిచుంటే భూమి మీద.
నువ్వు కూడా భూమి మీద ఉన్నట్టేనా? ఈ ఓవరాక్షన్ డైలాగ్ నీ.
అట్ట ఎత్తవేందే ఏడబెట్టాలి.
పాయింట్ కొంచెం తొక్కమాకు దీవెన్, ప్లీజ్ దీవెన్.
ఏం కావాలంటే
ఓకే అండి, ఇప్పుడైతే మా దీవెన అయిపోయింది అనుకుంటున్నాను నేనైతే. ఆమెకు నచ్చిందని అసలు ఇప్పుడు జుట్టు చూసుకొని అద్దంలో వస్తుంది. ఏమన్నా తేడాగా ఉంటే మళ్ళీ
బాగాలేదని చెప్పింది. ఇది పైనకుంది, ఇది కిందకుంది.
బాగాలేదని చెప్పి. అవును ఉంటది.
ఏం వేసుకోలేదు ఇవన్నీ. ఇలా నీకంటే ఎక్కువ నీ వాచ్ చూసినావా? స్మార్ట్ వాచ్, నాది మామూలు వాచ్.
ఎక్స్చేంజ్ చేసుకున్నా
వద్దు.
నాదైతే వస్తుంది వాచ్.
ఇప్పుడు అక్క జుట్టు ఓకేనా? ఓకే అంటుందంటావా?
నమ్మకం లేదు.
నమ్మకం లేదు ద్వారా.
అమ్మ అట్లా అదే పెట్టేయకమ్మా,
ఆగో
అదే లేస్తారు ఇప్పుడు
గగ్గ
చెప్పిందా
వెళ్తే కార్లో.
గగ్గ
చెప్పిందా?
మళ్ళా తీసిందేంది?
అదే పెట్టేసింది.
ఏం పెట్టేసింది?
గుండె తెప్పించింది అన్న
ఇట్లా నీకు వేస్తాను కదా.
అయిపోయింది.
మళ్ళీ ఏం పెట్టాలి అది ఉమా?
అందుకే నేను రాను అసలు ఎటు. వీళ్ళ నాన్న రమ్మంటే,
మరి వస్తావా మరి?
ఎందుకు తీయనా?
కొట్టింది అనుకో
ఏమైంది తీయనా? మంచిగానే ఉంది కదా.
అవ్వదు, ఇది అవ్వదు ఇవాళ.
ఎట్లా పెట్టాలి మరి?
అందుకే నాన్న ఒక్కనే పంపిస్తా ఎటైనా, మీరు బోండి మేము రామని.
నాన్న వెళ్ళిపోదాము, ఫంక్షన్ వేరే ఉంది ఈరోజు.
ఎట్లా పెట్టాలి దీవెనా?
ఎట్లా పెడతాను
అదే నేను దీవెన ఇద్దరం వెళ్తాం, నువ్వు రాకు.
చాలా వేసింది.
మరి.
మళ్ళీ మన వీడియో కంటిన్యూ అవుతే చూడండి.
ఫంక్షన్కి అయితే వచ్చినాము. ఇది లంచ్ టైము. ఇందాక దాకా సౌండ్ ఉంది ఫుల్ మైక్, అందుకనే వీడియో తీయలేదు. ఇప్పుడు లంచ్ టైంలో తీస్తున్నాను. ఈమె మాకు బిడ్డ అవుతుంది, నా బిడ్డ. ఈమె ఇంకో బిడ్డ, అది ఆమె బిడ్డ, ఆమెకు బిడ్డ, ఆమె ఈమె కొడుకులు. మా మేనత్త తెలుసుగా మీకు. ఈమె ఈమె కూడా నాకు నాకా అవునా? ఓకే బిడ్డ. ఈమె కోడలు, ఆమెమో నాకు వైఫ్.
ఆమె ఎవరో గుర్తులేదు నాకు. మీ ఇంటికి వచ్చింది మరి. పాప భోజనం పెట్టి పంపించండి లంచ్ టైంకి వచ్చి. ఓ మనకన్నా ముందే తినేసిందంటే బయట నుంచి వచ్చి. ఆమె మాకు వదిన అప్పడాలు తింటుంది కదా. ఎన్నో అప్పడం అమ్మా?
ఎన్నోదమ్మా? వన్ అంట.
ఆ దగ్గర కూర్చుంది అక్కడ. అగో త్రీ అంట వాళ్ళు ఎక్కేస్తున్నాడు మావాడు.
ఇప్పుడే స్టార్ట్ చేసింది రయ్యా.
ఒకటే దెబ్బకి మొత్తం ఒక అప్పడం వెళ్ళిపోద్దా?
తిన్నావా మిన్ను?
ఈరోజు ఊరంతా పండగ.
అన్న అన్న
ఇక మీరు మొన్న లాస్ట్ లేటెస్ట్ వీడియో చూసారు కదా, వీడియో స్టోరీ చెప్పింది. చేసా చే చూపించిన నాకు బిడ్డ అయిద్దంటగా. ఓకే చెప్పురా ఇప్పుడు ఇంకో స్టోరీ చెప్పు. మొన్న చెప్పినావుగా, వినాయకుడు చెప్పినావు కదా మొన్న, అది ఓకే.
వినాయకుడా? వినాయకుడు
ఇంకోటి ఏదన్నా ఇంకోటి మంత్రాలు చెప్తావా?
మంత్రాలు చెప్తా, మంత్రాలు కొత్తదొచ్చు.
చెప్పు.
అక్కడి నుంచి ఇటు దాకా అక్క కోసం వచ్చింది, ఇక్కడికి వచ్చాక నీకైందండి.
అమ్ముదేశ అవి శివుడొచ్చు.
ఫస్ట్ రిహాల్ చేసుకుంటుండు.
ఆగు.
Okay okay.
మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అముదేశాయ సర్వాయ మహాదేవాయ దే నమ.
ఓ సూపర్.
వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురవే దేవ సర్వకార్యేషు సర్వదా.
సంస్కృతం ఇది? సంస్కృత ఇది? తెలుగేనా? నా మనవాడు అనమాట.
జ్ఞానానందమయం దేవం నిర్మలాస్ఫటికకృతిం ఆధారం సర్వ విద్యానం హయంగ్రీవం ఉపాస్మహే.
Wow super, very good. అన్నం తిన్నావా?
తిన్నా అన్న దగ్గర.
నిజం చెప్పు. అంత వస్తుంది అబద్ధం. తినిపోను తినిపోయిగా బాగా చెప్పావు. నువ్వు చూసినావా మొన్న వీడియో నీది యూట్యూబ్లో?
చూసా, నువ్వే చేస్తావా?
నేనే చేసిన.
అన్నీ నువ్వే పెడుతున్నావా?
ఇప్పుడు కూడా పెడతా నేను. బెంగళూరుకి వెళ్ళాక చూపించు మీ ఫ్రెండ్స్కి. ఓ బెంగళూరులో మస్తు మంది ఉన్నారు మన వీడియో చూసేటోళ్ళు. అర్థమే తెలుగు వాళ్ళు ఉన్నారు.
లేదు, వాడికి తెలుగు ఫ్రెండ్స్ ఎవరు లేరు.
ఓకే హిందీ వాళ్ళకి చూపించు, లేకపోతే కన్నడ కన్నడ వాళ్ళకి చూపించు, ఈజీగా అర్థమైంది.
ఇంగ్లీష్ పెట్టు,
ఇంగ్లీష్లో పెట్ట, సబ్ టైటిల్స్ పెడతలే.
ఇంగ్లీష్లో పెట్టాలి.
అమ్మ నువ్వు ఇంగ్లీష్లో చెప్పలేగా.
మంత్రాలు చెప్పింది ఇంగ్లీష్లోనే.
ఇప్పుడు ఇంగ్లీష్లో చెప్పినావు నువ్వు?
మంత్రాలు
మంత్రాలు ఇంగ్లీష్లో చెప్పినవా? సాంస్క్రిట్లో చెప్పినావు?
ఇంగ్లీష్లోనే చెప్పాలి.
చెప్పు ఒకసారి ఇంగ్లీష్లో.
అన్ని చదివినవా దేవుని పద్యాలు?
బెంగళూరులో మా వీడియోస్ చాలా మంది చూస్తారు తెలుసా? చాలా మంది ఉన్నారు. ఇక్కడేనండి ఇదే టెంపుల్. టెంపుల్ కూడా ఈరోజే ఓపెన్ చేశారు. ధ్వజస్తంభం కూడా వేసారు. అంతా ఈరోజు ఫుల్ హంగమా హంగమా. ఇప్పటిదాకా ఫుల్ బిజీగా ఉంది. ఆఫ్టర్నూన్ టైంలో వచ్చినాం మేము కూడా.
నాకు ఇంకొద్దులే.
బాబాయ్.
అయ్యేంటి?